Hi hello welcome to Gunti Nagaraju YouTube channel Facebook. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మార్నింగ్ మార్నింగే నేను ఒక వేరే ఊరు వెళ్తుంటే సడన్ గా ఇక్కడ ఏదో ఒక రైతులంతా పోగయ్యి విచిత్రంగా చూస్తున్నారు. అది ఏంటా అని నేను చూడడానికి వచ్చాను. కానీ ఇక్కడ చూస్తే విచిత్రం, ఒక తోట ఎంత బాగుందంటే, నేను ఒక రైతుగా చెప్తున్నాను, ఎంత దగ్గర కాపు ప్లస్ విత్తనం చాలా బాగుందండి. నేను మీకు తోట గురించి అన్ని చూపిస్తాను. వీళ్ళు ఇక్కడ ఫీల్డ్ పెట్టారంట, దీని పేరు ఫీల్డ్ అంటారు. ఈ విత్తనం పేరు వచ్చేసి కార్తికేయ అక్షర. అయితే ఇక్కడ నాకు ఈ వీడియోని మీకు పెట్టాలనిపించింది. తోట బాగుంది, కాపు బాగుంది. ఈ రోజులలో ఈ తోట నేను చాలా లెక్క చూసాను, కానీ ఎక్కడా కూడా ఇవి ఇలాంటి విత్తనం నేను చూడలేదు. అయితే ఇక్కడ పండించిన వాళ్ళ రైతులు వారి ఒపీనియన్ ప్లస్ తోట, అక్కడ పడిన కాపు, ఉన్న రోగాలు, లేని రోగాలు, అసలు ఎంత బాగుంది అన్నది మొత్తం కూడా నేను మీకు చూపిస్తాను. ఓకేనా, చూద్దాం రండి ఫ్రెండ్స్. ఈరోజు ఇక్కడ తోట చూసుకుంటే ఈ తోట ఏ విధంగా వేశారు, ఏ విధంగా కాపుంది, దీంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి, లాభాలు ఏంటి, కాయ ఎలా ఉంది, దగ్గర కనుప దూగనప, ఈ కార్తికేయ అక్షర సీడ్స్ అనే వాళ్ళు మరి మాకు బాగుంది ఇత్తనం చెప్తున్నారు. అసలు ఇది నిజమా కాదా అని రైతుల ద్వారా అడిగి తెలుసుకుందాం. అన్న, మీరు తోట వేసిన రైతులా?
అవునండి, బాగుందండి, బాగుంది.
అన్న, ఎట్లుందా తోట ఇది? ఇత్తనం ఎలా ఉంది?
వేరే విత్తనాల్లో కొన్ని కొన్ని సీడ్స్ ఒక మొక్క చనిపోతుంది, ఇది కొంచెం పర్వాలేదు, ఏమి లేవు.
చనిపోవడం లేదు, ఏరుకుళ్ళు ఇలాంటివి లేవు, కాయ సైజు
కాయ సైజు కానీ ఎట్లుంది?
బాగుంది.
పొడుగు బాగుంది,
పొడుగు బాగుంది,
కాయ పెద్ద
కాయ సైజ్ పొడుగు బాగున్నది.
కాయ సైజ్ బాగుంది,
కింది నుంచి మీ దాకా ఎట్లుంది కలరు,
బాగుంది.
కనుపు కనుపు కూడా దగ్గర కనుపు ఉన్నది.
బాగుంది, చాలా బాగుంది.
సైజ్ ఎట్లుంది, ఏమైనా కాయ మచ్చుందా?
ఆ రెడ్ కలర్ ప్లస్
లేదు లేదు
అది
కొంచెం
డాగు లేదు,
రైతులు వేసుకోవచ్చా?
కాయ చాలా పెద్దగా ఉంది, బాగుంది, నెంబర్ వన్ కాయ.
మంచిగా చేసుకోవచ్చు. ఇది నెంబర్ వన్ కాయ
ఇట్లా
నెంబర్ కాయ.
ఆ.
దీనికి జెమిని వైరస్ ఎక్కువ ఎక్స్ట్రా ఉంది, వైరస్ ఎక్కువ మోతాదు.
లేదు లేదు, జమిని వైరస్ లేదు.
ఏం లేదండి, ఏం లేదు,
జెమిని వైరస్ లేదు, ఏరుకుళ్ళు లేదు, కాయ బా కాయ బారుంది, కాయ రంగు ఉంది, కాయ మచ్చలేదు,
ఏం లేదు. బారుంది, రంగు ఉంది,
దగ్గర కాపు.
ప్లస్ దగ్గర కాపు. కన్ఫామా?
కన్ఫర్మ్.
మీ రైతులందరూ చూసారు కదా, నిజమేనా?
ఆ,
బాగుంది.
అదే ఫ్రెండ్స్ చూసారు కదా.
ఒకసారి షాప్ పేరు చెప్పి.
ఇంకో ఇంకొక రైతులకు తెలుసుకుందాం. నువ్వు చెప్పా, ఎలా ఉంది నీ అనుభవం?
మంచిగా ఉందండి ఇది తోట బాగుంది, కాయ మంచి బాగుంది, కాపు దగ్గర కాపు, కుళ్ళుడు కానీ రోగాలు అనేవి లేవు, ముడత లేదు, మంచిగా ఉంది ఇది.
కలర్ కానీ
మంచిగా ఉంది.
బాగానే ఉంది సీడ్ ఇది.
నీ అనుభవం ప్రకారం బాగానే ఉంది.
ఇప్పుడు అందాజ ఎన్ని క్వింటాలు అయింది నీ అందాజ, నీ అనుభవం ప్రకారం?
అందరూ బాగానే ఉంది ఇది.
ఆ, అనుమానం ప్రకారమే బాగుంది.
నీ అందాజ నీ అందాజ నీ అనుభవం ప్రకారం
ఎకరానికి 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 ఎన్ని తేలచ్చు?
ముప్పై నలభై క్వింటాలు తినవచ్చు,
ముప్పై నలభై క్వింటాలు తేలచ్చు ఎకరానికి.
ఆ.
ఇట్లా ఉంటాయి.
మీరు నెక్స్ట్ వేసుకునే రైతులకి మీరు ఇచ్చే సలహా ఏంటి?
ఇంకొకసారి ఇదే సీడ్ వేసుకోమంటాం.
అక్షర సీడ్స్ వాడండి, కార్తికేయ అక్షర సీడ్స్ వాడండి, ఎక్కువ లాభాన్ని పొందండి,
అది
అంతే, తక్కువ పెట్టుబడితో
ఎక్కువ లాభాన్ని పొందండి.
అక్షర సీడ్స్, కార్తికేయ వారిది అక్షర సీడ్స్ తోట నెక్స్ట్ ఖచ్చితంగా వేసుకోండి. వేసుకుంటే తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం.
షాప్ షాప్ పేరు చెప్పు.
ఆ దయచేసి నేను కూడా చూశానండి, మీకు చూపిస్తాను కదా తోట, ప్రతి ఒక్కరు మీకు చూపిస్తున్నాను కదా.
నల్లి శాతం తక్కువ.
ఈ తోటలో నల్లి శాతం తక్కువ, జెమిని వైరస్ తక్కువ, ఆ ఏరుకులుడు తక్కువ. ఎందుకంటే వీటన్నిటిని కూడా తట్టుకునే శక్తి ఉంది దీనికి. ఆ ఇత్తనం తయారు చేయడమే ఆ తయారు చేశారన్నమాట.
షాప్ పేరు చెప్పు, అడ్రస్ చెప్పండి, షాప్ పేరు చెప్పండి.
మన షాప్ పేరు అడ్రస్ చెప్పండి.
ఈ షాప్ పేరు వచ్చేసి ఆ
అక్షర మన అంజ మన Anjaneya seeds.
Anjaneya seeds, Anjaneya seeds, Khammam Gandhi Chowk. ఖమ్మంలో గాంధీ చౌక్ లో ఆంజనేయ స్వామి బొమ్మ ఎదురు వెనకాల బ్యాక్ సైడ్ ఉంటది, మూలకు వాట్సాప్ పక్కన ఉంటది ఆంజనేయ సీడ్స్ అని. నేను ఫోన్ నెంబర్ కూడా డిస్ప్లే మీద రన్ అవుతుంటది. మీకు వీలుంటే ఆ వీలుంటే కాదు ఖచ్చితంగా తీసుకోవాలి, తీసుకుంటే బాగుంటుంది. రైతు సోదరులారా, నేనైతే చూశాను, నాకైతే నచ్చింది. ఈ రైతులందరూ కూడా ఆ పర్లేదు బాగుంది అంటున్నారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, పోయేదే ఉంది.
ఒక ఎకరానికి
ఆ ఒక ఎకరానికైతే ట్రై చేసి చూడండి, కానీ మంచి లాభం అనేది పొందింది. కాయ బారుంది, కలర్ ఉంది, ఆ రోగాలు తక్కువ ఉన్నాయి, అన్నిటిని ఎదుర్కొంటుంది.
ఏమన్నా ఒక మచ్చ కనబడుతుందా?
ఓకే.
కాయలో ఏమైనా డాగుందా చూడండి.
కింద నుంచి ఏ మాత్రం తేడా లేకుండా
అసలు ఏ కాయ మచ్చలేదు.
కొమ్మకుల్లుడు కూడా లేదు, చూసుకోండి అన్న.
కూడా
కాయ కింది నుంచి పై దాకా సైజ్ చూసుకోండి.
రెండు స్టెప్పులు కాపుంది చూసుకోండి.
పై దాకా వచ్చింది. కాయ సైజు కానీ కలర్ కానీ
చెప్పండి, గనుపు గనుపు కూడా దగ్గర ఉందన్న ఇది కాపు.
దగ్గర కనుక కాపు
ఏ విషయంలో కానీ అటాక్ అయినా కూడా బ్రాంచెస్ ఎక్కువ వచ్చినాయి.
చిన్నగా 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 చిన్నగా
ఎక్కువ కింద నుంచి కూడా సైడ్ బ్రాంచెస్ ఎక్కువ
సైడ్ బ్రాంచెస్ బాగున్నాయి,
గనుపు గనుపు కూడా దగ్గర కనిపి ఉంది ఇది కాపు, దగ్గర కాపే,
వచ్చినాయి.
దగ్గర కాపు బాగుంది, బాగా కలర్
దగ్గర కాపే బాగున్నది ఇది.
సైడ్ బ్రాంచెస్ కూడా బాగున్నాయి.
నేను ఎకరన్నర వేసినా గానీ నాకు అంత లేదండి, నిజంగా నాది ఇంత లేదు, బాగానే
ఉంది, మంచి నీట్గా ఉంది. కింది నుంచి కొమ్మలు వచ్చినాయి.
మీ ఫీల్
ఉంది.
ఎర్రనల్లి ఇప్పుడు అటాక్ అవుతున్నా కూడా
ఎట్టుంది అన్న ఇది బాగుందా? ఇది అయితే
ఆ బాగుందన్న, చాలా బాగుంది.
చాలా కూడా ఈ తోట తట్టుకొని మరి కాసింది.
మన ఆంజనేయ సీడ్స్ అన్న, ఇక్కడ ఖమ్మం గాంధీ చౌక్ లో షాపు.
నా కాయ కంటే ఈ కాయ బారుంది, ఇంకా కాయ బాగుంది బారు.
మనకి ఎకరం రైతు వేసుకోమంటే వేసుకోలేదు. మనకి మనకి ఐదు పది అర ఎకరాలు వేసారు ఇది. అయినా కానీ అసలు ఎక్సలెంట్ గా ఉంది కాపు చూసుకోండి వాళ్ళకి.
అది ఎకరం వేసింది, ఇది ఆరు ఎకరం వేసింది చాలు.
అది అండి. వాటికి కాపుకి దీనికి ఎంత తేడా ఉంది చూసుకోండి.
బోర్డు అక్కడ పెట్టండి మళ్ళీ.
వాళ్ళు దిగిపోతారు.
హాయ్ అండి, నాది ఆంజనేయ సీడ్స్ అండి, ఖమ్మం ఆంజనేయ సీడ్స్ అండి, గాంధీ చౌక్. ఇది మేము కూసుమంచి మండలంలోని బోటు మీద అనే తండ విత్తనాలు ఇచ్చినాం. మన విత్తనం ఆయన పేరు రైతు వచ్చేసి వీరు. ఆయన ఏం చేసిండంటే ఎకరంలో ఇది ఎకరంలో ఈ విత్తనాన్ని సాగు చేసిండు. ఈ విత్తనం యొక్క గొప్పతనం ఏందనే గురించి ఈ రోజు ఫీల్డ్ పెట్టడం జరిగింది కార్తికేయ సీడ్స్ వాళ్ళది. అయితే ఆ విత్తనంలో కూడా వచ్చి రైతులు పక్క తండా నుంచి, పక్క ఎదురుకు తండా నుంచి, గత పది తండాల నుంచి రైతులు వచ్చి తోటను పరిశీలించడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో మిరప తోటలో చాలా వాడికి రకరకాలైన రోగాలు వచ్చి, నల్లిలు వచ్చి, సచ్చుడు వచ్చి, గుబ్బ రోగాలని, వెనక ముడత ముందు ముడత రోగాలని, తర్వాత ఆకెనకాల ఎర్ర నల్లి అని ఎక్కువ అయ్యి ఇబ్బంది పడుతుంటే ఈ రకం వేసుకోండి బాగుంటది, ఈ రోగం అన్ని రోగాలను తట్టుకొని బాగుంటది విత్తనం అని చెప్పేసి ఈ రైతుకి ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత నుంచి ఈ రైతు వేసిన దగ్గర నుంచి చూడండి, ఎక్కడ చూసినా కూడా నీకు ఏడా కూడా నల్లి గాని గుబ్బ గాని ఎటువంటి రోగాలు కూడా చాలా తక్కువ. లాభని మేము చెప్పం, రోగాలన్నీ చాలా తక్కువ. కింద నుంచి కూడా ఇక్కడ చూస్తే రైతులలో ఇక్కడ చూడండి, కింద నుంచి సైడ్ బ్రాంచెస్ ఎక్కువ వచ్చినాయి. కాయ సైజు గాని కలర్ గాని గింత తెలపర గాని ఏం లేదు. దగ్గర కాపు ఎక్కువ ఉంది, మళ్ళీ స్టెప్ బై స్టెప్ ఎక్కువ వస్తుంది. ముడత రోగాలు కానీ గుబ్బ రోగాలు కానీ నల్లి రోగాలు కానీ చాలా తక్కువ. ఈ కార్తికేయ సీడ్స్ ప్రతి ఒక్కరు వేసుకోదగ్గ విత్తనం ఇది. ఇక్కడ రైతులు కూడా చాలా మంది చూసి కూడా మా దాంట్లో ఎందుకు వేయలేదు, మీరు ఎందుకు చెప్పలేదు అనే కొంతమంది రైతులు కూడా చాలా మంది అడిగారు అడిగారు కాబట్టి నేను ఏమంటున్నానంటే ఇక్కడున్న తండాల రైతులందరినీ తీసుకొచ్చి ఒకసారి తోట చూపించి మీరు ఒకసారి చూసిన తర్వాతనే విత్తనం వేసుకోండి, ఇది గ్యారంటీ విత్తనం, నీకు మొలక దగ్గర నుంచి కాపు విషయంలో కూడా కంపెనీ కూడా గ్యారంటీ, ఏ ఇబ్బంది కలగకుండా రైతులు గుండెమిర్చి వేసుకొని నెంబర్ వన్గా వేసుకోవచ్చు. అన్ని తోటలకి ఎక్కువ శాతం గుబ్బలు వచ్చినా ఈ తోటకి ఏంటంటే మేజర్గా అసలు గుబ్బ రోగాలు చాలా తక్కువ, మందులు కూడా తక్కువ మోతాదులోనే, ఎక్కువ పెట్టుబడి ఏం పెట్టలేదు, తక్కువ మోతాదులోనే కొట్టిండు.
ఈయన అడుగుతాడు వేసుకోవచ్చా అని అడుగుతాడు. మీరు అందరూ చెప్పాలి వేసుకోవచ్చా అని.
ఈ యొక్క సలహాలు కూడా మందులు కూడా మేమే చెప్పినాం, అది కూడా తక్కువలోనే, చాలా తక్కువ. మామూలుగా పోలీసు, తర్వాత ఎక్స్పోనస్లు ఈ మందులు ఈ ఇప్పుడు వచ్చే కాప్ స్టేజ్ లో, తర్వాత డెలిగేట్లు ట్రైసర్లు ఎక్కువ కొట్టుకుండు. ఆల్రెడీ వాళ్ళ బ్రదర్ కూడా ఆడ పక్క మన దగ్గర విత్తనాలు కొన్న రైతే ఆయన కూడా మందులు కొడతాడు, సీను అని వీళ్ళ తమ్ముడే. ఇక్కడ ఉన్న ఈ తండలో ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా నెంబర్ వన్ ఉన్నాయి తోటలు.
రైతులకు అందరు
ఈ రైతు వారిగా తెలుసుకుందాం ఒకసారి, రైతు మాటల్లో కూడా వాళ్ళ విషయంలో కూడా తెలుసుకుందాం.
వీళ్ళకి చెప్పు. ఈ రైతు ఈ ఏదైతే అడగండి, మీరు చెప్పండి అన్న.
అన్న మీ పేరు?
నా పేరు సైదులండి. ఈ విత్తనం అయితే బాగుంది. గనుపు గనుపుకి అయితే దగ్గర కాపు ఉన్నది. కాయ మాత్రం పొడుగున్నదండి. ఏ కాయ చూసినా కూడా చాలా పొడుగున్నది, దగ్గర కాపు ఉన్నది.
కాయ విత్తనాన్ని కానీ
నల్లి గాని కూడా లేదు, గుబ్బ బొబ్బ రోగం కూడా లేదు, కాయ మచ్చ కూడా లేదు.
మచ్చ కానీ చూడండి, స్టార్టింగ్ నుంచి లాస్ట్ దాకా కాయ సైజ్ చూడండి ఉంది.
సైజు కానీ కలర్ కానీ ఏ మాత్రం తేడా లేదు, నెంబర్ వన్ ఉంది ఈ యొక్క రైతు కూడా.
వేసుకో అన్న, నువ్వు అడుగు రైతులు ఈ తోట ఈ విత్తనం వేసుకోవచ్చు అని గట్టిగాను వాళ్ళందరూ చెప్తారు, వేసుకోవచ్చు అని చెప్తారు వాళ్ళు.
ఇప్పుడు ఈ తోటని మీరంతా చూసిరే కదా తండ నుంచి వచ్చి, ఈ యొక్క రై యొక్క విత్తనాన్ని వేసుకోవచ్చా? ఏ రైతులైనా
వేసుకోవచ్చండి,
అందరూ చెప్పాలి, అందరూ
వేసుకోవచ్చా?
చాలా మంచిది,
చెప్పాలి, గట్టిగా అందరూ చెప్పాలి,
వేసుకోవచ్చా? విత్తనం పేరేంది చెప్పండి, అందరు పెద్దగా చెప్పండి.
చాలా మంచిది.
గట్టిగా చెప్పాలి.
కార్తికేయ సీడ్స్,
విత్తనం పేరేంది?
అక్షర కార్తికేయ సీడు
కార్తికేయ అక్షర.
విత్తనం పేరు
అక్షర
వెరైటీ నేమ్ చెప్పండి అన్న.
వేరే విత్తనం పేరు ఏంటంటే అక్షర.
కార్తికేయ సీడ్స్ వాళ్ళది అక్షర.
అందరూ ఒకసారి గట్టిగా.
అందరికి ఒకసారి చెప్పండి, విత్తనం పేరు ఏంది?
అక్షర.
ఏ పేరు?
అక్షర అక్షర.
పేరు చెప్పండి, అందరి పేరు చెప్పండి.
అక్షర.
పేరు.
అక్షర.
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
అక్షర. అక్షర. అక్షర.
వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు.
వేసుకోవచ్చా? ఇది వేసుకోవచ్చా?
చాలా నెంబర్ వన్ ఉన్నది. ఆ ఆ వేసుకోవచ్చు.
ఒక్కసారి వేసుకోవచ్చా?